ఈ బిందెలో మీకు ఫ్రిడ్జ్ లేకుండా, ఐస్ లేకుండా వాటర్ చల్లగా చేసి చూపిస్తాను నేను. ఎంత వేడి గాలి తగిలితే లోపల అంత కూల్ అవుతుంటుంది. వితౌట్ ఫ్రిడ్జ్, వితౌట్ కొండ లేకుండా నీళ్లు తాగడం, చల్లటి నీళ్లు, రూపాయి ఖర్చు లేకుండా. ఇలా ఉంది కదా, ఇలా ఉంచామనుకోండి, అవి నీళ్ళు వస్తాయి చూసారా, అదిగో అదిగో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎన్ని కాలం తీసుకోవచ్చు. మళ్ళీ ఇలా అంటే కట్టేసాం, కూడా కట్టేసాం. ఈ నీళ్ళు ఇలాంటి నీళ్ళు తాగితే దగ్గులు, జలుబు, జ్వరాలు రావు. మన ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే కూలింగ్ ఎక్కువైపోయి అందువల్ల కఫం పెరిగిపోయి దగ్గు, జలుబు, జ్వరం వచ్చేస్తుంది. అందరికీ నమస్కారం. వేసవకాలం మంచినీళ్ళు, అందరికీ నీళ్ళు చల్లగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు అందరూ. పూర్వం చక్కగా బావి నీళ్ళు అప్పుడు తోడుకుని తాగేవాళ్ళం, చల్లగా ఉండి. చెరువులో నీళ్ళు చల్లగా ఉండి, మంచి కొన్ని కోనే నీళ్ళు చల్లగా ఉండే, లేదా నది నీళ్ళైనా చల్లగానే ఉండే, లేదంటే చలమ తీసుకునే వాళ్ళం. వాగు పక్కన నీళ్ళన్నీ ఆరిపోయి ఇసుకుంటే ఇసుక వాగుల్లో గొయ్యి తవ్వితే ఇసుకలో చలమ తీస్తే నీళ్ళు వచ్చాయన్నమాట. ఆ నీళ్ళు మంచి చల్లగా ఉండి ఆ నీళ్ళు తెచ్చుకుని తాగేవాళ్ళం, లేదా నీళ్ళు తెచ్చుకొని కుండలో వేసుకుని తాగేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి అందరికీ కుండ తర్వాత నెమ్మదిగా మనం ఏం చేసాం, ఫ్రిడ్జ్కి వచ్చేసాం. ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టి తాగడం అలవాటైంది ఇప్పుడు అందరికీ. ఈ కుండలో నీళ్ళు, చలమలో నీళ్ళు, నూతిలో నీళ్ళు, ఇదే కోనేటిలో నీళ్ళు, నదిలో నీళ్ళు చల్లగా ఉండి, ఎంత చల్లగా ఉండేవి, మనకి ఎంత టెంపరేచరు వరకు, ఎంత కూలింగ్ వరకు తాగితే ఆరోగ్యంగా ఉంటామో అంతవరకే ఆ కూలింగ్ మెయింటైన్ అయ్యేది అన్నాడు. అంత చల్లదనమే కాబట్టి మనకి ఎవరికి జలుబు, దగ్గులు, కఫాలు లేవు ఆ చల్లనీళ్ళు తాగితే. చలమలో నీళ్ళు తాగితే చలవ చేస్తారండి, వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. అలాంటి బావిలో నీళ్ళు కానీ చెరువులో నీళ్ళు కానీ ఆ కాస్త కూలింగ్ ఉన్నది తాగితే ప్రాణం లేచి వచ్చింది, అలాగే ఆరోగ్యం కూడా చేకూర్చేది అనమాట, జబ్బు చేయకుండా ఉండేది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎంత చల్లగా తాగుతున్నాం, గడ్డ కట్టే స్టేజ్ వరకు ఉన్న ఐస్ నీళ్ళు కూడా తాగేస్తున్నాం మనం. అంటే హై కూలింగ్ అనమాట. హై కూలింగ్ తాగితే ఏంటండి, జలుబు, దగ్గులు, కఫాలు, రంపలు, కఫం పెరిగిపోద్ది అనమాట. అలా ఏంటంటే ఇంకా పూర్తిగా మనం ఫ్రిడ్జ్ నీళ్ళకి అలవాటు పడిపోయాం. ఇక మనం వేసవికాలం వస్తే ఫ్రిడ్జ్ లేకపోతే కూలింగ్ వాటర్ తెచ్చుకుంటున్నాం. మినరల్ వాటర్తో పాటు కూలింగ్ క్యాన్లు వచ్చాయి మళ్ళీ, ఇంకా 20 లీటర్స్ కూలింగ్ క్యాన్లు తెచ్చిపెట్టి తాగుతున్నాం మనం. అలా ఏంటంటే ఆర్టిఫిషియల్గా మనం కూల్ చేసుకుంటున్నాం. కానీ వాటర్ని కూల్ చేసుకోవచ్చు సహజంగా, సహజసిద్ధంగా వాటర్ని కూల్ చేసుకోవచ్చు. ఆ పద్ధతులు రెండు రకాలు ఉంటాయి. ఒకటి కుండలో నీళ్ళు వేసుకుంటే పొద్దున పోసుకున్నాం అనుకుంటే గంట కల్లా కూల్ అవుతాయి. ఒక టెంపరేచర్ మీకు ఎన్ని రోజులు ఉన్నా కుండలో నీళ్ళు అదే టెంపరేచర్ మెయింటైన్ అవుతాయి, తగ్గిపోదు, ఎక్కువైపోదు. ఆ చల్లదనం మనకి హాని చేయదు అనమాట. అంటే రెండు, కుండలో నీళ్ళు తాగితే చలవ చేస్తుంది, ఆరోగ్యం కూడా. కుండ లేదు, కుండ దొరకదు, ఎవరికి కుండలు లేవు, అందరికీ కుండలు ఎక్కడి వస్తాయి అనుకున్నాం అనుకోండి. కుండ లేకపోయినా సరే మనకి కావలసినంత చల్లదనం తెచ్చుకోవడానికి బిందె, ఇత్తడి బిందె లేదా స్టీల్ బిందె, ప్లాస్టిక్ కాకుండా ఇత్తడి, స్టీలు, ఇత్తడి, రాగి ఏదైతే అది బిందె, ఓన్లీ ప్లాస్టిక్ కాకుండా ఏదైనా పర్లేదు. ఆ బిందెలో నీళ్ళు పోసి మనం ఒక టెక్నిక్ ఉంటుంది, మనకు బోల్డ్ మార్గాలు ఉంటాయి. కుండ ఎంతైతే చల్లగా నీళ్ళు ఇస్తుందో అంత చల్లదనంగా ఈ బిందెలో నీళ్ళు చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఎంత వేడి గాలి తగిలితే లోపల అంత కూల్ అవుతుంటుంది. ఆ టెక్నిక్ మీకు చూపిస్తా ఇప్పుడు నేను. నా చిన్నప్పుడు ఏం చూసాను నేను, ఇప్పుడు ఎవరు కట్టుకోవట్లేదు, ఫ్రిడ్జ్ వచ్చాక అన్నీ మర్చిపోయారు. పొద్దున్న కట్టేసుకుంటే ఇక సాయంత్రం దాకా ఆ నీళ్ళు సరిపోయాయి అనమాట. అంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు, దీంట్లో పోసుకుంటే ఒక అరగంటలో మళ్ళీ కూల్ అయిపోతాయి. ఆ కూలింగ్ అలా ఉంటుంది. ఎన్ని రోజులున్న బిందెలో నీళ్ళు రాత్రి పగలు అదే చల్లదనం ఉంటాయి అన్నమాట. ఈ బిందెలో మీకు ఫ్రిడ్జ్ లేకుండా, ఐస్ లేకుండా వాటరు చల్లగా చేసి చూపిస్తాను నేను. ఓకే చూడండి, ఏం అక్కర్లేదు. ఒక బిందె, ఒక క్లాత్, ఒక వస్త్రం, ఒక బిందె, స్టీలు, ఇత్తడి, రాగి బిందెలు పెట్టుకోవచ్చు అనమాట. కుండ అయితే ఏముంది, పోసుకోవచ్చు. కుండకి ఇలా చేయక్కల, కుండ ఉంటే కుండలో పోసుకోండి. కుండ లేని వాళ్ళందరికీ ఒక మంచి కుండ కన్నా చల్లటి నీళ్ళు తాగే మార్గం చూపిస్తాను నేను. ఇది అందరికీ తెలుసు ఒకప్పుడు, మరి మర్చిపోయామంతే మనం. ఈ బిందె నిండా నీళ్ళు పోసాను. ఇలా చిన్న అంచు ఉంటే చాలు, ఇలా పొడవుగా ఉన్న నీళ్ళు ఆగవు. కానీ ఇలా అంటే బిందె బిందె షేప్లో ఉండాలి ఏదైనా సరే, స్టీల్దైనా ఇత్తడైనా రాగైనా ఈ బిందె షేప్లో ఉండాలి. చూసారా, నిండా నీళ్ళు పోసాను కదా. ఓకే, అంటే బిందెని క్లాత్ కవర్ చేసేయాలన్నమాట అండి. ఓకే, ఇప్పుడు ఏం చేసాం, ఇది కట్టేసాం. నీళ్ళు కారవు, నీళ్ళు కారవు. చూసారా, ఇంట్లో అయితే ప్లేట్లో బోర్లించుకోండి, ఓ పళ్ళెంలో బోర్లించుకోండి, తక్కువ బోర్లించారు ఒకేసారి, తిప్పేస్తే నీళ్ళు కారవు.
పెద్ద బిందె కట్టేయచ్చు, ఒక 20 లీటర్లు పట్టేది పెద్దది, ఇంకా పెద్దది 2 బిందెలు పట్టే బిందె కూడా కట్టచ్చు. మనకు ఓపిక ఉండాలి, కానీ కట్టే ఓపిక ఉండాలి. కానీ ఒక అడవిలో వాగు పక్కన ఉన్నాను, వాగులో నీళ్ళు కూడా ఎండిపోయి ఆ పక్కన చలంలో తీసుకుని చలంలో నీళ్ళు తెచ్చా. కరెక్ట్గా ఎంత టైం 1 గంట అయింది. మంచి గాల్పు, వేడిగా ఉంది, వేడిగా ఉంటుంది. ఇక్కడ ఎండలు ఎండలాగా ఉంటాయి, వర్షాలు వర్షాలు కుమ్మేస్తాయి, చలి బీభత్సంగా ఉంటుంది, ఎండ కూడా వాసిపోద్ది. 11 నుంచి 10 నుంచి మొదలవుద్ది ఎండ ఇక్కడ. సాయంత్రం 4 గంటలకి మళ్ళీ చల్లగా అయిపోతుంది. రాత్రి మళ్ళీ దుప్పటి కప్పుకోవాలి. మే నెలలో కూడా రాత్రి దుప్పటి కప్పుకోవాలి ఇక్కడ. ఇక చూడండి టెక్నిక్ ఉందా? ఓకే, దీన్ని ఇప్పుడు బాగా వేడి గాలి తగిలే చోట కట్టాలన్నమాట. ఇంట్లో కట్టక్కర్లేదు, బయట గుమ్మానికో దానికో దీనికో గాలి తగిలే చోట కట్టాలి. ఎంత గాల్పు తగిలితే, ఎంత వేడి గాలి తగిలితే అంత చల్లగా అవుతాయి లోపల. ఓకే సరే, కట్టేసాం. కొంచెం తడిపేయాలి దీన్ని. చూడండి, కొంచెం ఎండ పడి ఎండలో కట్టేసింది దీన్ని. ఓకే, కట్టేసాం. ఇప్పుడు నీళ్ళు ఎలా తీసుకుంటాం? కట్టేసాం, బాగానే ఉంది. నీళ్ళు ఎలా తీసుకుంటాం? దీంట్లోంచి నేను ఒక చుక్క అంటే ఒక చుక్క తెస్తాను, అర గ్లాసు నీళ్ళు అర గ్లాసు నీళ్ళు తెస్తాను, గ్లాసు కావాలంటే గ్లాసు తెస్తాను. చూడండి చూడండి, ఇలా ఉంది కదా. ఇలా ఉంచామనుకోండి, అవి నీళ్ళు వస్తాయి చూసారా? అదిగో అదిగో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. మళ్ళీ ఇలా అంటే కట్టేసాం, కూడా కట్టేసాం. ఆఖరి దాకా, ఆఖరి చుక్క దాకా నీళ్ళు తీసుకోవచ్చు. మళ్ళీ అయిపోయింది అనుకోండి, ఇలా తిరిగేసి నీళ్ళు పోసేసి మళ్ళీ వదిలేయడమే. కట్టాం కదా, ఒక కరెక్ట్గా 1 అవర్ కుండలో నీళ్ళు కన్నా చల్లగా అయిపోతాయి. సరే, అప్పుడు అందరూ చల్లటి నీళ్ళు తాగొచ్చు. వితౌట్ ఫ్రిడ్జ్, వితౌట్ కుండ లేకుండా నీళ్ళు తాగడం, చల్లటి నీళ్ళు, రూపాయి ఖర్చు లేకుండా. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఏం చేస్తాం? బాటిల్ తీసి పెడతాం, బాటిల్ తీసి తాగుతాం. ఓ తాగి పక్కన పెట్టామనుకోండి, 5 నిమిషాలు వేడెక్కిపోతాయి. మళ్ళీ నీటి నోట్లో పోసుకోలేము. తీయా పెట్ట తీయా పెట్ట. ఒక బిందె నీళ్ళు, ఒక 20 లీటర్లు ఒక బింది, 10 లీటర్ల బిందెలు ఉంటాయి. బిందెలు చిన్నవి ఇప్పుడు పెద్ద లేవు. ఓ 2 బిందెలు నీళ్ళు కడిగామనుకోండి, సాయంత్రం దాకా ఎన్ని కలితే తీసుకోవచ్చు. ఈ నీళ్ళు ఉన్నాయనుకోండి, మన్నాడు కూడా ఉంచుకోవచ్చు. మన్నాడు 2 రోజులు 3 రోజులైనా ఏమో అదే చల్లదనం ఉంటాయి. ఎలా ఉంది ఐడియా? రెండు, ఈ నీళ్ళు ఇలాంటి నీళ్ళు తాగితే దగ్గులు జలుబు జ్వరాలు రావు. మన ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే కూలింగ్ ఎక్కువైపోయి, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఆర్టిఫిషియల్ కదా, అందువల్ల కఫం పెరిగిపోయి దగ్గు జలుబు జ్వరం వచ్చేస్తాయి. ఇంకోటి తెలుసా అండి, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎక్కువ తాగితే ఏమో తెలుసా, జీర్ణశక్తి కోల్పోతాం. అందుకే మనకి ఆకలి ఐదు, మోషన్ అవ్వదు. ఈ నీళ్ళు తాగామనుకోండి జీర్ణశక్తి కూడా ఇంప్రూవ్ అవుద్ది, మోషన్ ఫ్రీగా అవుద్ది, ఆకలి అవుతుంది, యూరిన్ ఫ్రీగా ఉంటుంది. యూరినల్ ఇన్ఫెక్షన్స్ మన సమ్మర్లో పెద్ద ప్రాబ్లం మనకి. ఎక్కువ మందికి వచ్చేది ఫ్రిడ్జ్ నీళ్ళు తాగడం వల్ల యూరినల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, తెలుసా మీకు ఆ విషయం? ఈ నీళ్ళు తాగామనుకోండి ఆ యూరినల్ ఇన్ఫెక్షన్ కూడా పోద్ది. ఓకే, అందరూ చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేదు. ఒక బిందె, ఒక వస్త్రం, పంచె శుభ్రం కట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు చూడండి, ఒక గంటలో ఎంత వేడి గాలి వస్తే అంత చల్లబడుతుంది. విచిత్రం అది. అదే బిందె తిరిగేసి పెట్టామనుకోండి, వేడి గాలి తగిలితే వేడెక్కిపోతాయి నీళ్ళు. ఇదే బిందె తిరిగేసి పెడితే ఏమవుద్ది, నీళ్ళు వేడెక్కిపోతాయి. అంతే కదా, మనం బిందెలో నీళ్ళు వేడెక్కిపోతాయి కదా, మనం ఫ్రిడ్జ్ పెట్టుకుంటున్నాం. తిరగేసిన బిందెలోమో వేడిగా ఉంటాయి, దాన్ని బోర్లు ఎత్తేమో చల్లబడుతున్నాయి. ఎలా? అదే ప్రకృతిది సీక్రెట్. ఇలాంటి టెక్నిక్స్ మనకి పూర్వీకుల దగ్గర కొన్ని కోకొల్లలు. సహజంగా నీళ్ళని ఎలా తాగాలి, సహజమైన వాటర్ని ఎలా తీసుకోవాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనేది వాళ్ళకి తెలిసిన విషయాలు మనకేం తెలియదు. వాళ్ళు పెద్ద సైంటిస్టులు. వాళ్ళు చదువుకోకముందు కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక కిక్కరకాయ అన్నాడంట. అలా ఉంది పరిస్థితి మనకి. అందరికీ అందుబాటులో చల్లటి నీళ్ళు, చల్లటి మంచినీళ్ళు వేసవికాలం. ఈ నీళ్ళు అయితే చలవ చేస్తామన్నమాట. ఓకే, అందరికీ నమస్కారం.